హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Praseedha properties and constructions. ఇక్కడ చూపించే మీకు ఈ సర్కిల్ అంతా కూడా మీకు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఒక ఫ్లాట్ అయితే సేల్కుందండి. సో చూస్తున్నారుగా, ఇదంతా కూడా మనకి కంట్రీకి ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు. సో మనకి ఇటు వైజాగ్ వెళ్ళే రామవరప్పాడు వెళ్ళే హైవేకి, ఇటు అలాగే నూజివీడు వెళ్ళే హైవేకి మనకి నియర్ బైగా ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. సో మీకు చూపించే ఫ్లాట్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే ఉంటాయి. చూసిన తర్వాత యాడ్ నెంబర్ చెప్తే దాని ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే మీకు మేము చెప్తాము. సో ఫ్రంట్ ఎలివేషన్ అయితే మీకు చూపిస్తున్నాను. Front entrance main teak door అండి. సో చూడొచ్చు, హౌస్ ఓనర్ దగ్గరుండి ఈ ఫ్లాట్ అయితే డిజైన్ చేయించుకున్నారు. సో కిందంతా కూడా మార్బుల్, పైన జిప్సమ్ సీలింగ్. సో ఇది పూర్తిగా కూడా మనకి మెయిన్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనకి చాలా ఎక్సలెంట్గా ఎక్సలెంట్ లొకేషన్లో ఉన్న ఈ హౌస్ అయితే మనకి సేల్కుంది. సో మొత్తం కూడా చూడొచ్చు, ఇదంతా కూడా టీవీ యూనిట్ క్యాబిన్ అనమాట, ఇక్కడ డిజైన్ చేస్తారు. సో మీకు ఫస్ట్ అయితే బెడ్రూమ్ చూపిస్తున్నా, ఫస్ట్ బెడ్రూము. పైన సీలింగ్ అన్నీ కూడా చూడొచ్చు, కబోర్డ్స్ అన్నీ కూడా ఇంకా ఫైనల్లో ఉన్నాయండి. సో మనకు న్యూ ఫ్లాట్ అండి ఇది. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే వస్తుంది ఇది. సో మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదంతా కూడా చూడొచ్చు. మనకి ఇక్కడ డ్రెస్సింగ్ కూడా మనకి ఇక్కడ డిజైన్ చేస్తారు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మా ప్రసీద యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. సో మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మా ఛానల్ ఫాలో డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇది master bedroom. So master bedroom కూడా చాలా విశాలంగా వచ్చింది. సో ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది టోటల్గా వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో ప్లింత్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది. కార్ పార్కింగ్ హండ్రెడ్ ఉంటుందండి, హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో మనకి ఇండివిజువల్ షేర్ కూడా ముప్పై గజాల నుంచి ముప్పై ఐదు గజాలు అయితే వస్తుంది. సో మనకి పూర్తిగా ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో మీకు సెక్యూరిటీ గ్రిల్, అలాగే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గేటు, ఈ కబోర్డ్స్ అన్నీ కంప్లీట్ చేస్తే ఈ ఫ్లాట్ అయితే మీకు థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. సో మనకు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంది కాబట్టి సో ఏమీ లేకుండా అయితే మనకి థర్టీ ఫైవ్ చెప్తున్నారండి. సో చూడొచ్చు, ఇదంతా kitchen area. So kitchen area కూడా మొత్తం కూడా మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. సింపుల్గా మొత్తం కూడా బ్రాండెడ్ వాడారండి. మొత్తం కూడా మీకు స్లైడింగ్ విండోస్ కానీ వికా కంపెనీ అనమాట. Sliding doors Vika company, main door వచ్చేసి మనకి టేక్. సో మొత్తం కూడా మనకి తూర్పు ఉత్తరం రెండు కూడా మనకి డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో మనకి కార్వింగ్ కూడా చూడొచ్చు. ఇదంతా కూడా సరౌండింగ్ లొకేషన్ అండి. సో మీకు చూపిస్తున్నాను కదా జూమ్ చేసి, ఇదంతా కూడా మెయిన్ హైవే మెయిన్ రోడ్ అనమాట. సో మనకి ఇటు వైజాగ్ లైన్కి, ఇటు అలాగే మనకి నూజివీడు, ఇటు మనకి ముస్తాబాద్ వెళ్ళడానికి ఇదంతా మెయిన్ రోడ్ అనమాట.
సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ ఫ్లాట్ అయితే. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్న ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు మనకు అందుబాటులో ఉంది. Thank you.